శ్రీకాళహస్తిలో ప్రపంచ ఆదివాసీల దినోత్సవం సందర్భంగా Tirupati పార్లమెంట్ ఎస్టీ సెల్ అధ్యక్షులు సుబ్బయ్యను ఘనంగా సత్కరించారు. Tirupati గిరిజన భవన్లో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన ఆర్డీఓ పెంచల కిషోర్, టీడీడబ్ల్యూ వెంకటరమణ కార్యక్రమంలో Tirupati జిల్లా పార్లమెంట్ ఎస్టీ సెల్ అధ్యక్షులుగా విధులు నిర్వహిస్తూ గిరిజనుల కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్న సుబ్బయ్యను అభినందించారు. ప్రపంచ ఆదివాసీ గిరిజన దినోత్సవం సందర్భంగా కార్యక్రమాలు చేపట్టారు.
శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రివర్యులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి మా గురువులు, పూజ్యులు, దైవం. గిరిజనులన్నా యానాదులన్నా ఆయనకి మహాప్రాణం. ఎందుకంటే Srikalahasti tribal schools, Srikalahasti integrated girls schools తెచ్చింది ఆయనే. రెండోది tribal school, boys school Renigunta, దాన్ని తీసుకొచ్చింది కూడా గోపాలకృష్ణారెడ్డి. మూడు I T D A private junior college Rajiv Nagar girls and boys inter college, దాన్ని తీసుకొచ్చింది బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు. ఐటీడీఏ సహకారంతో.